ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీల మధ్య సవాళ్లు, ప్రతిచర్యలతో హైదరాబాద్ నగరంలో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. కొండాపూర్లో పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి నేపథ్యంలో అరెస్ట్ అయ్యి నార్సింగి పోలీస్ స్టేషన్లో ఉన్న శేరిలింగంపల్లి ఎమ్మెల్యే, పీఏసీ చైర్మన్ అరికెపూడి గాంధీని పలువురు కాంగ్రెస్ నేతలు పరామర్శించారు. అనంతరం అరికెపూడి గాంధీని బెయిల్పై పోలీసులు విడుదల చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు సీజనల్ పొలిటీషియన్ అని, మళ్లీ అధికారంలోకి బీఆర్ఎస్ వస్తుందనేది కలగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కొట్టిపారేశారు. మేం పిలిపిస్తే బీఆర్ఎస్ నేతలు ఒక్కళ్లు కూడా బయటకు రారని హెచ్చరించారు. భారాస నేతలు పదేళ్లు తెలంగాణను దోచుకున్నారని ఆరోపించిన దానం కౌశిక్ రెడ్డి స్థాయి తెలుసుకుని మాట్లాడాలని హితవు పలికారు. కేటీఆర్ కూడా గతంలో ఆంధ్ర నేతలపై నోరు జారి నాలుక కరుచుకున్నారని ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గుర్తు చేశారు. ఇప్పుడు తెలంగాణ, ఏపీ ప్రజల మధ్య కౌశిక్ రెడ్డి చిచ్చు పెడుతున్నారని మండిపడ్డారు.
హరీష్ రావు గారు ఒక సీజన్డ్ పొలిటీషియన్ కాబట్టి హరీష్ రావు గారికి నేను విన్నవించుకుంటున్నాను, మీ వాళ్ళని కంట్రోల్ చేయండి, కంట్రోల్ తప్పిపోతున్నారు, మరి అద్దు మీరి మాట్లాడుతూ ఉన్నారు. ఎనఫ్ is enough. ఇక ఎంత మేము పేషెన్స్ గా ఉండాలో, ఎంత ఓపికతో ఉండాలో అంత ఓపికతో ఉన్నాం. ఇక ఓపిక నశించే వరకు మమ్మల్ని పరీక్షించొద్దని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. లేకపోతే జరగబోయేటువంటి తీవ్రమైనటువంటి పరిణామాలకు ఆ పార్టీ బాధ్యత వహించాల్సి వస్తుంది. ఏదో మేము ఆ ఇంటికి వస్తాము, మా పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరుతాము అని.
ఆంధ్ర వాళ్ళు వచ్చి మా మీద చేస్తారు. ఆంధ్ర వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఆంధ్ర తెలంగాణ ఉన్నదా ఇంకా మంది? ఎవరు రాష్ట్రం వాళ్ళకి అయిపోయింది, అయితే ఎవరు రాష్ట్రంలో వాళ్ళు బతున్నాం. మళ్ళీ చిచ్చు పెట్టడానికి ప్రయత్నం ఎందుకు చేస్తారు? గతంలో కేటీఆర్ అని ఎంతో ఇబ్బందులు పడ్డాడు, మళ్ళీ ఇప్పుడు మాట తీసుకొని ఆ ఇబ్బందులు పడకుండా ప్రభుత్వం మంచిగా నడవనియండి. ప్రభుత్వం ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒక మంచి నిర్ణయంతో తీసుకుపోతున్నారు. మమ్మల్ని అందరిని రెచ్చగొట్టి రెచ్చగొట్టిరు అనుకో, మేమంతా కూడా రెచ్చిపోతే ఏమైతే ఒక పరి ఆలోచించుకో.
ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై మాజీ సీఎం కేసీఆర్ తక్షణమే స్పందించాలని పీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ డిమాండ్ చేశారు. పాడి కౌశిక్ రెడ్డి అరికెపూడి గాంధీని ఆంధ్రోడని వ్యాఖ్యలు చేయడం చూస్తుంటే నవ్వొస్తుందన్నారు. పదేళ్లు అరికెపూడి గాంధీ బీఆర్ఎస్ లోనే ఉన్నారని, అప్పుడు ఎందుకు కౌశిక్ రెడ్డి ఈ మాట అనలేదని ఆయన ప్రశ్నించారు. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పరువు కాపాడిన వాళ్లను ఆంధ్ర సెటిలర్లని సెంటిమెంట్ను రెచ్చగొట్టేట్లు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలు చేయడాన్ని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తప్పుబట్టారు. ఆంధ్ర సెటిలర్స్ బతకడానికొచ్చారని అవమానించేలా కౌశిక్ రెడ్డి మాట్లాడడం అంటే రెచ్చగొట్టడం కాదా అని ఆయన ప్రశ్నించారు. పాడి కౌశిక్ రెడ్డి తెలంగాణ సెంటిమెంట్ను మరోసారి రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నారని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఆరోపించారు. హైదరాబాద్లో సెటిలర్లను అవమానించేలా కౌశిక్ రెడ్డి మాటలున్నాయని బీర్ల ఐలయ్య ధ్వజమెత్తారు.
ఇవాళ ఒక రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి గౌరవ ఎమ్మెల్యేలను చీరలు కట్టుకో, గాజులు వేసుకోరనడం సిగ్గుచేటు. పాడి కౌశిక్ రెడ్డి తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలి. దీన్ని మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తీవ్రంగా ఖండించి మీ పార్టీ నుంచి కౌశిక్ రెడ్డిని ఎమ్మడే బర్తరఫ్ చేయాలి. హైదరాబాద్ లో మరి ఆంధ్రలోట్లతో మీరు ఎమ్మెల్యేలు గెలిచి ఇలా వాళ్ళనే కించపరిచే విధంగా ఆంధ్రోళ్ళు వేరు, ఇక్కడ వాళ్ళు హైదరాబాద్ వేరని మాట్లాడడం సిగ్గుచేటు. ఇప్పటికైనా తెలంగాణ సమాజానికి కౌశిక్ రెడ్డి అన్నటువంటి మాటలను ఉపసంహరించుకొని తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి.
ఎమ్మెల్యే అరికెపూడి గాంధీకి పాడి కౌశిక్ రెడ్డికి మధ్య జరుగుతున్న వాగ్వాదంలో మీడియా ముందు మైనంపల్లి హనుమంతరావును సైతం కించపరిచే విధంగా మాట్లాడిన పాడి కౌశిక్ రెడ్డిపై మైనంపల్లి అనుచరులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యకర్తల్ని, తెలంగాణ ప్రజల్ని గాలికొదిలి సొంత లాభం చూసుకున్న బీఆర్ఎస్ నేతలకు వేరొకరిని విమర్శించే హక్కు లేదంటూ నేతలు వ్యాఖ్యానించారు.